నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో L two Empuraan అనే మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసి దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తాను. చిన్న రిక్వెస్ట్ అనేది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై మనకు అందరికీ తెలిసిందే మూవీ మాత్రమే ఈ ఎట్లయితే లూసిఫర్కి సీక్వెల్ ఇక్కడ స్టార్టింగ్ అయితే పాలిటిక్స్ నుంచి స్టార్ట్ అయిపోతామంటే డైలాగ్ డెలివరీ కానీ యాక్షన్స్ అది వెన్నుపోటు ఓడుస్తారు, కుట్రలు చేస్తారు అనే డైలాగ్తో పాటు కూడా వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ కొన్ని ఫ్యాక్షన్స్కి సంబంధించిన అయితే డ్రగ్స్ అని మిగతా వాటి ఫ్యాక్షన్స్కి సంబంధించిన ఇంట్రడక్షన్ అయితే ఇస్తారు అక్కడనే. అండ్ వేరే వేరే కంట్రీస్ గురించి కూడా స్క్రీన్ ఏమంటారు టైటిల్స్ పెట్టేసి లొకేషన్ చూపిస్తారు. సో ఇక్కడ నాకు కనిపించింది ఏంటంటే ఈ మూవీలా మొత్తం కూడా బడ్జెట్ మాత్రం చాలా బాగా పెట్టారు. అండ్ ఇక్కడ మోహన్ లాల్ గారిది ఒక ఎంట్రీ ఉంటుంది, ఇక్కడ I'm Lucifer అనే డైలాగ్ ఉంటుంది. ఈ అమ్మ నెక్స్ట్ లెవెల్ ఆ డైలాగ్ అయితే, ఆ ఎక్స్ప్రెషన్ కానీ ఆ ఫీలింగ్ కానీ చాలా బాగుంది మోహన్ లాల్ గారి డైలాగ్ అయితే. అండ్ అక్కడ నుంచి లైక్ ట్రైలర్ కాడ నుంచి అయితే మీకు చేంజ్ అయిపోతాం మోహన్ లాల్ గారిది. ఇక్కడ మొత్తం బ్లాక్ డ్రెస్, బ్లాక్ కట్అవుట్తో పాటుగా సో ఏమంటారు గన్స్ పట్టుకొని వస్తుంటారు. ఆ ఎంట్రీ షాట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అండ్ ఆల్సో కొంత మిలిటరీ పర్సన్స్ కూడా చూపిస్తారు. అక్కడ కొన్ని యాక్షన్స్ ఒక సీక్వెన్సెస్ ఉంటాయి. దాని తర్వాత మన పృథ్వీరాజు గారిది కూడా ఎంట్రీ ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది విజువల్గా కానీ లేకపోతే లొకేషన్ పరంగా కానీ సినిమాటిక్ పరంగా and camera angles, camera shots పరంగా చూపించే విధానంలో మాత్రం ట్రైలర్ మాత్రం బాగా చూపించారు. మూవీలో లొకేషన్స్ బాగున్నాయి, వేరే కంట్రీస్లో కానీ పవర్ గ్రీడ్ అని వేరే టైటిల్స్తో పాటు పెట్టారు, బాగుంది. వీళ్ళిద్దరు స్క్రీన్ షేరింగ్ టైం కూడా బాగానే పెట్టారు. ఓవరాల్గా చూసుకుంటే నాకైతే జర బాగా నచ్చింది. అండ్ ఎవరైతే మోహన్ లాల్ గారిది పృథ్వీరాజ్తో పాటు కాంబినేషన్లో యాక్షన్ మూవీ కావాలనుకుంటారో లైక్ లూసిఫర్ లాగానే ఇది ఇంకొంచెం ఇంకా బెటర్గా ఇంకొంచెం బెటర్ యాక్షన్ సీక్వెన్సెస్తో పాటు కూడా వచ్చిందనమాట. ట్రైలర్లో అయితే నాకైతే అదే బాగా అనిపించింది. అండ్ లాస్ట్లో లాస్ట్లో మన వాళ్ళు ఇక్కడ మెయిన్ హైలైట్ ఏం చేస్తారంటే ఈ మూవీ నాకు తెలిసిన కాడికైతే ఫస్ట్ టైం అనమాట ఐమాక్స్ ఫార్మాట్లో వస్తుంది అనమాట మలయాళం సైడ్ నుంచి. సో ఇదొకటి ఐడియా లేదు, ఎక్స్పీరియన్స్ ఇన్ it IMAX అనేసి అయితే ఒక పెట్టారు. సో ఇంకా ఇంకో పెద్ద అప్డేట్ ఏంటంటే ఇది upcoming week twenty seventh March అంటే థర్స్డే రోజున థియేటర్స్లోకి వస్తుంది అనమాట. కుదిరితే మాత్రమే పక్కా ట్రై చేస్తాను పబ్లిక్ టాక్ సంబంధించిన రివ్యూ అయితే అండ్ పబ్లిక్ ఒపీనియన్ కూడా తీసుకొస్తాను, వెయిట్ చేయండి. అండ్ రివ్యూ రియాక్షన్ ఎలా అనిపించింది మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి. ఈ వీడియో ఇక్కడ దాకా చూస్తూ చూసారు వాళ్ళందరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.